ఈ యాత్రికుని ప్రయాణం అనే పుస్తకంలో జాన్ బన్యన్ గారు రచించినటువంటి ఈ పుస్తకంలో తన ప్రయాణాన్ని ఇలా వర్ణించాడు. ఆ పుస్తకంలో తన జీవితంలో ఎన్నో బరువులు, బాధ్యతలు, ఎన్నో పాపాలు ఆయన తన జీవితంలో మూట కట్టుకుని ఉన్నాడు. తెలియక చేసినవి, కొన్ని తెలిసి చేసినవి, అవి అన్నీ కూడా ఆయన మీద మోయలేనంత భారముగా మోపబడి ఉన్నాయి. దానిని తీసివేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ బరువును రోజు రోజుకి ఆ బరువు పెరుగుతుందే కానీ తగ్గటం లేదు, శాంతి లేదు, ప్రశాంతత లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ఆయన మోయలేనంత భారము ఆయన మీద మోపబడి ఉన్నట్లుగా ఆయన తలంచాడు. ఎప్పుడో ఆ దానిని తొలగించుకోవాలనే ప్రయత్నంలో ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా అది తగ్గటానికి బదులుగా ఎక్కువగా భారము మోపబడుతున్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. ప్రియమైనటువంటి దేవునిలో మనం కూడా కొన్నిసార్లు సమాధానం దొరకనప్పుడు, దేవుడే ఆశ్రయం అని వస్తున్నప్పుడు ఆటంకాలు ఏర్పడతాయి. ఈయన కూడా మోయలేని భారముతో దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు ఆటంకాలు వస్తున్నాయి. ఆటంకాలను అధిగమిస్తూ ఈ మోయలేని భారాన్ని తీర్చగలిగిన వారు ఎవరు అని ప్రార్థన పూర్వకంగా సిద్ధపడుతున్నప్పుడు ఆయనకి దర్శనంలో కనబడింది ఏంటో తెలుసా? దేవుని సిలువ ఆయనకి కనబడింది అంటండి. వెంటనే తెల్లారే లేచి దేవాలయం దగ్గరికి వచ్చి సిలువ దగ్గర నీవే నాకు ఆశ్రయం ప్రభువా అని ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. తను ఆ సిలువ వేయబడిన స్థలము జ్ఞాపకం చేసుకుంటూ ఆ పాదముల దగ్గర పడి ఏడ్చున్నట్లు ఆయన దేవుని దగ్గర పడి ఏడటం ప్రారంభించాడు. ఆ పుస్తకంలో ముగింపులో ఆయన ఏం చెప్పాడంటే, నేను యేసు ప్రభు వారు సిలువే ఆశ్రయం అని తలంచి ఆ సిలువ పాదముల దగ్గర కూర్చుని ప్రార్థించడం ప్రారంభించినప్పుడు నా భారములన్నీ తొలగిపోయాయని సాక్ష్యం చెప్పాడంటండి ఆ బుక్లో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా చాలా సమస్యలు ఉంటాయి, చాలా రుగ్మతలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. యేసే మనకు ఆ కష్టాల నుండి పరిష్కారం చేయించగలిగినటువంటి దేవుడు. ఆయనను నువ్వు ఆశ్రయిస్తే, ఆయన నువ్వు విశ్వసిస్తే, ఆయన యందు నువ్వు నమ్మక కలిగి ఉంటే దేవుడు నీకు పరిష్కారం అనుగ్రహించేటువంటి దేవుడు. మన జీవితంలో కూడా దేవుడు ఆ పరిష్కారం ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. పరిష్కారం పొందాలంటే దేవునిని ఆశ్రయముగా తలుద్దాం, దేవుని దగ్గరికి వద్దాం.